నేను మా అమ్మకు పుట్టాను అని అందరూ చెప్తారు. కానీ తల్లి గర్భములో దేవుడు తన హస్తములతో చేశాడు అని యోబే చెప్పాడు. విచిత్రం ఏంటంటే ఎవరూ చెప్పలేదండి. ఎవరన్నారండి ఈ మాట? మీరు ఎప్పుడైనా అన్నారా? నీ హస్తములు నాకు అవయవ నిర్మాణం చేశాయి. మా అమ్మ నన్ను కన్నది, మా అమ్మ కడుపులో నుండి వచ్చాను, నా తల్లి గర్భములో నాకు నిర్మాణం జరిగింది. ఇది అందరూ అనేటటువంటి పదం. ఇది నీ హస్తములు నాకు అవయవ నిర్మాణం చేశాయి. ఏంటండి యోబు? వాళ్ళకి ఏం అర్థమైందండి బైబిలు? దేవుడు ఏమి అర్థమయ్యాడు వాళ్లకు? ఈ రోజు వరకు మన పిల్లలు కానీ మనం కానీ ఎవరు కానీ నీ హస్తంలో నాకు అవయవ నిర్మాణం చేశాయి, అది బైబిల్లో ఉన్నది, చదువుకున్నాం మనం, అనలేదు. మీరు ఒప్పుకోవాలి, దేవుని చేతులు చేసేయట. నిజంగా ఆయన చేశాడు అని మనం చెప్పుకుంటే మనకు ఒళ్ళు పులకరిస్తుంది. దేవుడా నా అవయవాలను చేశాడు, ఆయన హస్తములతో చేశాడా, ఆయన చేతులతో నిర్మించాడా ఇది?